చల్లగా ఉంది వెదర్, ఎంత ప్రశాంతంగా ఉంది అసలు. ఓ మా అయ్యగారు హారతిస్తాడు దేవునికి. నైటేగా అమ్మ పట్టణం నుంచి వచ్చింది.
స్టార్ట్.
అరే నీరగాల టైం అవుతుంది.
పా మరి ఎంతసేపు ఇంకా?
కొంగ చూసిన ఎంత మంచిగా ఉందా.
సుక్క డ్రాప్ లేదు. ప్యూర్ కట్టినా కడిగి కట్టినా మళ్ళీ కొత్త ఆకులు వేసుకుంటారు.
బా ప్యూర్ ఉన్నదిగా,
ప్యూర్ ఇలా సుక్క వాడతా
ప్యూర్.
పోతా మాపడుతుంది పోతా తాగుతుంది.
అబ్బా ఏం ఫీల్ ఉందిరా, ప్యూర్.
ప్యూర్ అది సుక్క డ్రాప్ లేదు, ఉత్త కట్టిన.
పెట్టాలి. అరే ట్రాక్టర్ తీసుకోవద్దాం తొందర, అరుణ్ నన్ను పట్టుకోరా. బండాడ పెట్టరా, నార్మల్ కొట్టేద్దాం. కొట్టేసాం బాగుందా?
పోతునే
అయ్యో పడతా తాదా పో,
ఆగురా బండి.
రైతు కష్టం. ఏ వీడియో అయితే నిన్న జనాలకు చూపిస్తానా. పోనీ వస్తారు అక్కడ అక్కడ. నార్మల్ ఎట్రా
ఆకాశం కప్పదా
రారా పో, అందరం బాగుందా? నార్మల్ దున్న బాగుందా? దా ఆకలా దా బాగుందా?
నార్మల్ ఉందా హోటలా?
నార్మల్ ఉందా? కొట్టరేస్తాం దా, ఫ్రీగానే, పైసలకేం కాదు.
ఓకే.
అవో తమ్ముడు గారు వస్తాడు, ఆడ ఇక్కడ కూర్చుంటారా?
థమ్స్అప్ తెచ్చుకుందాం.
అవును అదే అదే బండి మరి.
ఆకాశ్ పోరా కాదురా, షాపు పోయి థమ్స్అప్ ఉన్నాయి రేపు.
స్ప్రైటే.
నాకు కూడా స్ప్రైటే.
స్ప్రైటే నో బుస కొడుతుంది రోయ్.
రోయ్ పోరోయ్ ఎప్పుడు రా, ఎప్పుడు నా కాదా నా కాదా తీసుకురా.
బంటి. అరే గుర్తుకొచ్చింది, దాన్ని పైసలు కొట్టినాం.
టూ లీటర్ టూ లీటరా
లక్ష్మీ దగ్గరకు రెండు లీటర్ థమ్స్అప్ బాటిల్, ఇంకేంటిరా స్ప్రైటు
స్ప్రైట్ స్ప్రైట్
స్ప్రైటు
రెండు లీటర్ స్ప్రైటు చెప్పు. రెండు రెండు కటింగ్ ప్లేయర్లు, రెండు లీటర్ స్ప్రైటు. అటు ఈరోజు మేము నార్గా నార్మల్ కొట్టడానికి పోతున్నాం. ఏమంటారు ఫ్రెండ్స్?
నార్మల్.
చూడరా మాట్లాడరా.
రేపు రేపు ఎలక్షన్ నెక్స్ట్ వీడియో మొలకలు మొలక చూపిస్తాం. మొలకలు
ఈడు ఉన్నాడుగా నెక్స్ట్ వీడియోలో.
ఇది ఊతురుగా కాలేజ్ వాళ్ళు అందరు
అరే దున్నాలరా నార్మల్ అంటే.
ఆడ లేట్ అవుతుందిరా అంటే ఏం చేస్తాను?
రేకుల మాట జరుగు, ఆ బండి తాకిచ్చోని. అరే అరే ముళ్ళకంపలు తాకితే జోకులు ఎక్కువ కావాలని రా నీకు చెప్తానా.
కాదు ఇట్లా చేయంటే అయిపో బ్రో, లెంగు కట్టుకో.
వెళ్ళావా వెళ్ళావా?
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి పానిసా. ఇది దాటినాక మేము సమ్మర్లో ఎప్పుడైనా పానిసా దాటి స్విమ్మింగ్ చేస్తాం గా పానిసా. సో ఇప్పుడు చలికాలం కాబట్టి వాటర్ ఎక్కువ లేవు. అరే తింటాను రా మెల్లరా, కొత్త బట్టలు రా మెల్లవని రా ప్లీజ్, దండం పెడతారా. కొత్త పాయింట్ రా.
అది తోడుతుంది రా, అద్దురా.
ఇవి ఆగు.
విన్న దిగబడిచ్చు, దిగబడతాను భయం అవుతుంది. కానీ చింటున్నాడంటే మామూలు విషయమా?
చిన్నప్పుడు ఆకాశాన్ని బొర్రించినాడు ఆకాశాన్ని.
బొర్రిచ్చాం ఆకాశాన్ని. అవునా? ఇక్కడ తోడుతుంది. ఓ దిగబడుతుంది, నేను తోడుతాను తోడుతాను. అమ్మయ్యా మళ్ళీ తోడుతాను. రే రే జింక లెక్క దునుకుతుంది అరే జాండీరు, అందుకేనా జింక సింబల్ పెట్టిరు. అమ్మ
ఎట్లా ఎట్లా
మళ్ళీ ఎట్లెక్కితే అది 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 మేఘాలు పట్టుకో ఒకటి ఇతడు మనకు ఒకటి అడగావా?
గంతే గంతే.
రేపు ఆరని కొట్టకు డిస్టర్బెన్స్ అవుతారా వీటికి? సో మరి ఈత కొట్టిన బావి సమ్మర్లోకి ఇదే ఫ్రెండ్స్. అక్కడ ఉంది విషయం, అది మొత్తం బావి మంచిది.
ఓడి అమ్మ బంటే
ఓ బంటి జర్రా బంటి,
నమ్మకలేదు దొరా, నాకైతే నమ్మకలేదు దొరా,
ఇది ఎక్కుతావారా?
ఇది ఇదేమో కానీ గది ఘోరంగా ఉండేదిరా.
నాకు నమ్మకలేదు.
అమ్మోతురా ఒడ్డు అమ్ముతున్నది.
అరే చింటూ ఎక్కువ, అరే చింటూ నడుపురా రే
అరే అరే కొంచెం స్లో చేసుకోరా, దొరుకుతావు.
మెల్లగా నడుపురా, మెల్ల ఎక్కి స్లోగా. అరే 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 ప్లీజ్ రా, మేము దొరుకుతాం రా.
చింటూ నేను దూరా.
ఆగురా అరే ప్లీజ్. ఏ చెల్లి ఆగురా.
ఏం కాదు ఏం కాదు.
ఏ గా పెద్ద అరే వీడియో చేసినట్టున్నాడు రా, నాకు భయం అవుతుంది రే.
అరే అద్దు ఆగురా ఆగురా
అరే పానవాన్ సవాసం అంటే భయం భయం అవుతుంది.
ఆగురా ఆగురా
టెన్షన్ పడకిరా,
ఫస్ట్ వేసుకున్నావు అని
అరే నాకు అంటుంది.
భయం అవుతుందా? ఆకాశ్ నీకేం భయం అవుతలే రా? నీ ఎటు దొరుకుతావు? మెల్ల మెల్ల మెల్ల.
ఒక ఎక్సైట్ తక్కువ ఏదో
అరే ఇంకెంత దూరం రా నార్మడి? ఓ గల్లనా? కానీ ఈడే పోనీరా స్పైట్ తాగుదాం.
కొట్టే నారుమడి దగ్గర
ఇది నార్మడి ఫ్రెండ్స్, ఇక్కడికి నార్మల్ కొట్టాలన్నమాట. ఇక్కడికి వచ్చి నార్మడి ఫ్రెండ్స్.
పొలావా పొలా ఏమో కానీ
వాళ్ళకి ఇది ఆపేయండి, మంచి నీడుంది. దించు దాన్ని దించు.
సేపే పట్టుకొచ్చిండు
సేఫే పట్టుకొచ్చింది. కంగ్రాచులేషన్స్ రా అరుణ్, ఫైనల్ ఒక డ్రైవర్ అయినాను ఇప్పుడు ప్రజెంట్.
దానికి రాదనుకుంటారా? ఏమనుకుంటా
కొంత దయానికి వచ్చినావా? ఓకే వెరీ గుడ్ రా.
రక్త పింజర్ రోయ్. ఒకసారి వీడికి కెట్టలకు వచ్చినాం కదా మనం నిజామాబాద్ అప్పుడు. ఇక్కడ అదే ఆడ వచ్చి ఏదో బ్యాక్గ్రౌండ్ డైలాగులు
ఇది గ్లాస్ నాకు నేను తాగద్దా ఫస్ట్? నాకు జిట్టికి నాకు
గల్లా పోయినా కదా గల్లాకు
బుస కొడుతుంది.
ఎవరు అది వీడియో వచ్చింది?
అరే అదే కానీ తక్కువ, వాడు తాగాడు ఎక్కువ, ఎందుకంటే మనకు కావాలి. కొంచెం కొంచెం ఎక్కువ తాగాడు. అయ్యో మనకు కావాలిరా.
మళ్ళీ వల్ల
అది అక్కడ అద్దం ఉంది చూసారా, అది నేనే.
అలా వాళ్ళు మనోడు అనుకో.
చెట్టు మంచిగా ఉంది కదా, నైట్ మంటగానే పని చేస్తే కొట్టుకో.
దాన్ని అట్నే పట్టుకొని పోవాలి.
దీన్ని కట్టుకొని ఇగ్గుకొని పోంపా ట్రాక్టర్కు, మంచిగా ఉంది ఫోటోషూట్కి.
ఫోటోషూట్ కూడా బాగుంది చూడు చిన్న.
ఏంటి అదే, దీనికి లైట్లు వేసినావు అనుకో మస్తు సెట్ అవుతుంది నైట్.
ఇలాంటి సెట్ ఉందా?
ఇప్పుడు ఇరువురా సాయంత్రం మంటకు పనికి వెనకేసుకొని పోదాం పోం కదా మీద కాదా గుడి కాడ అరా
రెండు పెద్ద
నైట్ జాగారం చేయాలి కదా,
తాటి మంటలు లేవు, అవి కూడా ఉన్నాయి కారు ఈడ, అవి కూడా పట్టుకోదాం. ఇవి నేను వేసుకోదాం
తీసుకోదాం పారే. దీన్ని దీన్ని చేసుకో రొట్టె
ఇది ట్రాక్టర్
ఇంకా
నైట్ పని చేస్తా
అనుకుంటారా మరి, లేకపోతే మీరు ఏమనుకుంటారు మీరు?
ఏ గిరాన్ని వేద్దాం, అవుతే సెడి చేస్తాం చేద్దాము.
నాకు
పోదాం రా.
రాళ్ళు ఉన్నాయి.
వాళ్ళు ఇరికిద్దాం మళ్ళీ. ఈడు భలే చెప్పిండు ఇంకా ఆ తమ్ముడు గారు మంచిగా చెప్పిండు.
నువ్వు దిగా, నువ్వు నడుచుకుంటారా? కాదు, ఓ పని చేయి,
నువ్వు పని చెయ్యి.
అరే నాకు కొంచెం పోయిరా, నీకు పుణ్యం ఉంటుంది రే కొంచెం.
గ్లాసులు పడేయకుర్రి, గ్లాసులు అయితే మళ్ళీ లేవు.
అవిటిని వాడుకుందామా?
కొంచెమే అన్నావు కారా?
అక్కడ కొంచెం అంటే కొంచెం వచ్చినాడు.
చాలు చాలు
నీకు కాన్నారా?
నాకు కొంచెం పోయిరా, నాకు కొంచెం పోయిరా, అదే
స్ప్రైట్ నువ్వేం తాగుతావురా?
కొంచెం పోయిరా. యాగరా అత్త నాకు. ఆ చింటి తమ్ముడు మంచి కొట్టు, అయినా మీ పోనా మంచిగా దుంతులే. Ready start. అమ్మ నీళ్ళు మంచిగానే పెట్టారు. మా వాళ్ళు అక్కడ కూర్చున్నారు ఫ్రెండ్స్ చెట్టు దగ్గర. చూసిర్రా మా వాళ్ళు మొత్తం గచ్చు లెక్క కొట్టిండంత. మళ్ళీ నీళ్ళు పోతాయి వాళ్ళకి వెళ్ళి బయటికి.
మళ్ళీ షాప్ చేసుడు లేదా పైపుతో దీంతో
చేసిన
పైపుతో
అది
ఈ డ్రైవింగ్ అనడానికి వస్తున్నావు, అదే పాప దున్నుతాండు చూద్దామని వచ్చినావా రా సోఫియా?
చెప్పి అడ్లు అవి అడ్లు
నువ్వు లేలేవు ఎట్లా కొడతారా నువ్వు?
అంటే ఇప్పుడు మండ కట్టిన ఎన్ని బస్తాలు అయినాయి?
నన్నే రేపు బ్రో మెండాలి ఇప్పుడు
బాబు ఎంతసేపు అమ్మా రైతు వెయిట్ చేస్తుండు, పోవాలి ఇంకో మడి కొట్టాలి.
అరే వాడు నార్మల్ కొట్టిండు, నువ్వు వారా ఎందుకురా పర్ఫార్మెన్స్ ఇస్తావు?
నేను చెప్పిందా వానికి కొట్టాలి, డ్రైవర్ రా వాడు నాకు.
నేను నార్మల్ కూడా
అరే డ్రైవర్ తొందరరా,
ఆగురా ఇన్నో.
వీడు ఎందుకు వచ్చిండే? వాటర్ బాటిల్ కోసం వచ్చింది వీడు.
అంతే.
అరే ఆగురా, కట్టి కడి.
అరే పొద్దున బండి గ్రీసి కొట్టినావా?
నీకు కొట్టా నీకు.
అరే పొద్దున నువ్వు సాయంత్రం అయిపోయినా బండి నీట్గా కడిగి పెట్టాలి.
మొత్తానికైతే నార్మడి సక్సెస్ కూడా దున్నాము, ఒక మడి కొట్టేసినాము.
సాధించాం, ఒక మడి కొట్టేసాం మొత్తానికి అయితే.
గచ్చు లెక్క అయింది చూసుకోండి కావాలంటే, అంతే కదా, అది చూడరు కావాలంటే.
వచ్చి చూడు.
హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము సమ్మర్ ఎండాకాలంలో అయితే ఇక్కడికి వచ్చి ఇది మెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకొని బాయిగా చీత కొడతాం ఇక్కడనే, మంచిగా ఉంటుంది. ఇది ఈ బావిలో ఇక మా చింటిగాడు ఈత ఈత నేర్చుకున్నది. ఆపేసినావా? Very good. ఇగో వాళ్ళు ఇక్కడ రమ్మంటే నడవ శాతగా అక్కడనే ఉన్నారు. జై
నార్మల్ కొట్టినా
నార్మల్ ఈడు కొట్టలే, ఈడు కొట్టిండు.
గట్ట వాళ్ళు అడ్డు పెడతారు.
నేను నేను రావులు
ఏ టైంకి వచ్చిర్రా?
Four thirty.
Chicken కుండ చికెన్ చేపిద్దామా?
అరే నువ్వు టైం ఏమంటే కారా?
అరే కోకులు.
అయ్యా.